Crime counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Sankranti పర్వదిన సందర్భంగా ఊర్లకు, ఇతర ప్రాంతాలకు వెళ్లే వారికి హుజూర్ నగర్ పోలీస్ శాఖ వారి తరపున సూచనలు, సలహాలు తెలిపిన Huzur Nagar circle inspector G Charramandaraju. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ, పండుగలకు బయటకు వెళ్లేవారు ఇంటికి తాళం వేసేటప్పుడు కర్టన్ ముందు వైపు నుండి లోపల తాళం వేసుకోవాలని, పేపర్ వేసే వారికి మీరు వెళ్లే ఆ నాలుగు రోజులు పేపర్ బంద్ చేపించాలని, ముఖ్యంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని, మీ విలువైన వస్తువులు బ్యాంక్ లాకర్లో భద్రపరచుకోవాలని అన్నారు.
సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పురస్కరించుకొని ఎవరైతే ఊళ్ళకు మరియు ఇతర ప్రాంతాలకు బయలుదేరు బయలుదేరుతున్నారో వీరందరికీ కూడా పోలీస్ శాఖ హుజూర్నగర్ తరఫున కొన్ని సూచనలు, సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే పండుగలకు బయటికి వెళ్తున్నారో తప్పనిసరిగా వాళ్ళు ఇంటికి తాళం వేసినప్పుడు కర్టన్ ముందు నుంచి వేయాల్సి ఉంటుంది. తర్వాత చుట్టుపక్కల వాళ్ళకు మీరు వెళ్ళిన విషయం కూడా వాళ్ళ దృష్టికి తీసుకొని రావాలి. తర్వాత అక్కడ మీరు ఈ పేపర్ వేసే వారిని ఆ మూడు రోజులు పేపర్ వేయడం బంద్ చేయించి వేసినట్టు ఉంటుంది. ఎందుకంటే మనం ఇంట్లో పేపర్ బయట ఉంటుందంటే ఇంట్లో ఎవరు లేరన్న విషయాన్ని వాళ్ళు గ్రహించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయాలు చూసుకోవాలి. ముఖ్యంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మరియు మీ విలువైన వస్తువులు ఏమైనా ఉన్నట్టయితే బ్యాంకు లాకర్లో వాటిని భద్రపరచుకోండి. తర్వాత మీరు ప్రయాణం చేసేటప్పుడు కూడా విలువైన వస్తువులు ధరించి ప్రయాణం చేయకూడదు. ఎందుకంటే బస్సులలోనూ మరియు ఆటోలో కూడా దొంగలు తస్కరించే అవకాశం ఉంది. కాబట్టి ఈ జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. అదేవిధంగా ఈ పండుగ సమయాల్లో ఈ పండుగ సమయాల్లో విలేజ్లో కావచ్చు, బయట కావచ్చు, ఎలాంటి తగాదాలకు కానీ మరియు ఇలాంటి వీటికి కూడా మనం పోకుండా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత పండుగ అనగానే మనకు సంక్రాంతి అనగానే పతంగులు ఎగరవేయడం జరుగుతూ ఉంది. ఈ పతంగులు ఎగరేసేది కూడా మనకు సాధారణంగా మనకు ఉండేటువంటి దారాలతో చేయాలి తప్పితే ఈ చైనా మాంజా లాంటి మనం వాడడం వల్ల ఆ చైనా మాంజా తెగిపోయేటప్పుడు ఈ బైకుల పైన మరియు స్కూటీల పైన మరియు నడుచుకుంటూ వెళ్ళే వ్యక్తులకు ఆ చైనా మాంజా తగలడం వల్ల వాళ్ళ మెడభాగాన్ని తగిలినట్లయితే చనిపోయే అవకాశం కూడా ఉంది. మరియు చేతులకు కాళ్ళకు తగిలితే కోసుకుపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇలాంటి కనుక మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. మన హుజూర్ నగర్ సర్కిల్లో వీళ్ళందరినీ చెక్ చేయడం జరిగింది. మరియు కొంతమందిని అమ్మే వాళ్ళు హెచ్చరించడం కూడా జరిగింది. కాబట్టి ఇట్లా చైనా మాంజాలు దొరికినట్లయితే వారిపైన మేము నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కింద కేసు కూడా నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి జరగకుండా చూసుకోండి. ఎందుకంటే రీసెంట్గా మనం చూస్తే హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో, మీర్పేట ఈ ప్రాంతాల్లో కొంతమంది చనిపోవడం కూడా జరిగింది చైనా మాంజా జరిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చైనా మాంజా అనేది మనం అమ్మకూడదు. అది అమ్మితే అది నేరం కింద పరిగణించబడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టికి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా మాకు సహకరించి సహకరిస్తారని చెప్పి నేను కోరుతూ ముగిస్తున్నాను.